ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది. ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది, కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది. మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభ, వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది. అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది. ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహువు. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమంలో కుంభరాశిలో రాహువు. అలాగే మకర రాశి వారికి ద్వితీయంలో రాహువు, అష్టమములో కేతువు. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తమములో సింహరాశిలో కేతువు. ఈ రకంగా కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది. అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు. బుధుడు వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు. షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర, శని, రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు. ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం, మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు. ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం, గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల మీద పడుతున్నాయి. వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది. ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా దశమ లాభభావాల్లో అనగా వృషభ మిథున రాశుల్లో సంచరించడం చేత రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు కానీ మంత్రి పదవులు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఆశించే వారికి అనుకూల వాతావరణం ఉంది. నూతన ఉద్యోగాలు ప్రవర్త ప్రయత్నం చేసేవారికి నూతన ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కనిపిస్తున్నాయి. తండ్రి నుంచి ప్రభుత్వం నుంచి పూర్తి సహకారాన్ని సహాయాన్ని పొందగలుగుతారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల యొక్క ఆదాయం పెరుగుతుంది. విద్యారంగంలో మంచి లాభాలు అందుకుంటారు. పరీక్షల్లో మంచి విజయ ఫలితాలను పొందగలుగుతారు. ఈ పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా లాభములో మిథున రాశిలోనే సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానము అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. ఆకస్మికంగా మంచి ఆదాయాన్ని అందుకుంటారు. విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. మరి సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో రవి, బుధ, గురువులు ప్రధానమైనటువంటి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా జన్మరాశిలో సింహరాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. కుటుంబంలో కలహాలకు అవకాశం ఉంది. తండ్రితో గొడవపడే సూచన కనిపిస్తుంది. భూవాహన సమస్యలు చుట్టుముట్టేటువంటి వాతావరణం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు దశమంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఈ నెలంతా కూడా. ఈ కారణం చేత స్త్రీజన సహకార లోపం కనిపిస్తుంది. కొంతమంది ఆత్మీయులతో మనస్పర్ధలు వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది. షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక పోటీ ప్రపంచంలో వెనకడుగు పడతా వెనకడుగు వేసేటువంటి వాతావరణం ఉంది. జీవిత భాగస్వాములతో మనస్పర్ధలు, వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధము మనస్పర్ధలు, వ్యవసాయ రంగంలో అధిక నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సప్తమ భావంలో కుంభరాశిలో రాహువు, జన్మరాశిలో సింహరాశిలో కేతువు ప్రబల కాలసర్పదోషం. అనుకున్న పనులంతా కూడా అనుకున్నట్లుగా జరగవు. ఆశించిన పనులు నిరాశను కలిగిస్తాయి. ఎదుటివారిని సంతృప్తిపరచలేకపోతారు. ఈ రకమైన ఇబ్బందులు కూడా మీరు ఈ నెలలో చవి చూడాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను సింహరాశి వారు సప్తమ రాహువు జన్మరాశిలో కేతువు ఈ కాలసర్పదోషాన్ని, ప్రబల కాలసర్పదోషాన్ని తొలగించుకోవడం కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి దూరం వెళ్ళలేని వారు నిత్య దుర్గారాధన చేయండి. దుర్గమ్మ వారికి నిత్య కుంకుమ పూజ నిర్వర్తించండి. మినుములను దానం చేయండి. అలాగే స్వయంగా నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. ధూపదీప నైవేద్యాలతో సోమవారిని ఆరాధించి గణేశాష్టకం చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల కూడా ప్రబల కాలసర్ప దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అష్టమ శని దోషం మిమ్మల్ని వెంటాడుతోంది కనుక శనీశ్వర దర్శనం కానీ ఈశ్వర దర్శనం కానీ శనివారం రోజు తప్పనిసరిగా చేయండి. సుందరకాండ పారాయణం చేయండి. వయోవృద్ధులకి ఆహార పానీయాలు అందించండి. దశమంలో శుక్రదోషం కనిపిస్తోంది. మహాలక్ష్మీదేవిని దర్శించుకోండి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రం చదువుకోండి. అలాగే అలసందలను, బొబ్బర్లను బాగా ఉడికించి లేక నానబెట్టి పశువులకు ఆహారంగా అందించండి. జన్మరాశిలో కుజుడు సంచరిస్తున్నాడు గనక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను సింహరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత భాగ్యములో మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సూర్య భగవానుడు మిథున రాశిలో సంచరించేటువంటి ఈ కాలంలో అది భాగ్యభావం కావడం చేత అధికారుల యొక్క సహకారంతో ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కొంతమంది రాజకీయ నాయకుల సహకారంతో మీకు లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. అలాగే తండ్రి నుంచి ఆస్తులు అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, అధికారుల అభినందనలు కూడా అందుకోగలుగుతారు. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ తులారాశి వారికి నెలంతా లాభంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి స్థిరాస్తులు పెంచుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. భూవాహన లాభాలు అందుకోగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు, తీర్థయాత్రలు, శుభ కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా షష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యం కోసం మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయం విజయాన్ని పొందగలుగుతారు. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తుంది. పనివారి సహకారంతో వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు. లాభంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు.
భగవంతుని ఆశీస్సులతో తీర్థయాత్రలు, పుణ్య కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందంగా కాలం గడుపుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందిస్తున్నాయి. రవి, కుజుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఈ ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరించడం వల్ల అధిక లాభాలను, అధిక శుభ ఫలితాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అయితే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలు, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంత మీకు రావాల్సిన ఆదాయం వాయిదా పడడం కానీ, లేకపోతే ఆదాయం రాకపోవడం కానీ జరిగే సూచన కనిపిస్తుంది. అలాగే రాహువు పంచమంలో సంచరించడం వల్ల ఒక దుబారా ఆలోచనలు కానీ, దుబారా ఖర్చులు కానీ, లేకపోతే సంతానంతో మనస్పర్ధలు కానీ, లేకపోతే కొంత సాంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా చేసి మీరు సమాజంలో ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను తులారాశి వారు తప్పనిసరిగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా అమ్మవారిని కానీ, చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్యములో బుధుడు సంచరిస్తున్నాడు. సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. ఒక కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.